ప్రజల వల్ల ఓడిపోయినటువంటి పార్టీ మనది కాదు. కేవలం ఈవీఎంలు అడ్డు పెట్టుకుని గెలిచారేమో, ప్రజలు ఓడించలేదన్నది మీ అభిమానం చూస్తుంటే అర్థమవుతున్నది. ఎందుకంటే మన నాయకుడు ఒక మాట ఇస్తే మాట పైన నిలబడతాడని చిన్న పిల్లవాడు కూడా చెబుతాడు. ఈరోజు మీరు ధైర్యంగా చెప్పొచ్చు, ఇట్లా కాళ్ళు ఎగరేసుకొని చెప్పొచ్చు, మా నాయకుడు మాట ఇస్తే మాట పైన నిలబడతాడు, ఒక హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు. మాట అంటే ప్రాణంతో సమానం మా నాయకుడు అని మీరు ధైర్యంగా వెళ్ళి ఇలా కాళ్ళ ఎగరేసి ఎవరికైనా చెప్పే ధైర్యం ఇక్కడున్న ప్రతి ఒక్క జగనన్న అభిమానికి ఉంది. ఇదే సభ సాక్షిగా అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి
జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా అందరికీ చేయాలి. తెలుగుదేశమైనా జనసేన అయినా ఏ పార్టీ వాళ్ళకైనా సరే ఆపొద్దు చేయాలని చెప్పిన మంచి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మీరు తండేలు సినిమా చూసారా? తండేలు సినిమా, ఆ తండేలు సినిమాలో వాళ్ళు గుజరాత్ వెళ్ళి చేపలు ఏటాడుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ జట్టీలు ఉన్నాయి, మనకు జట్టీలు లేవు. వాళ్ళ బాధలు తెలుసుకుని వాళ్ళు ఇడిపించి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఇచ్చాయన ఆరు జట్టీలు కట్టించిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ శ్రీకాకుళం వాళ్ళు ఎవ్వరూ కూడా ఇక గుజరాత్ వెళ్ళవసరం లేదు, మన ఆంధ్రప్రదేశ్లోనే చేపలు ఆట ఏటాడుకోవచ్చు. అలాగే పోర్ట్లు, ఆరు పోర్ట్లు కట్టాడు మహానుభావుడు. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు. ఇవాళ మెడికల్ కాలేజీలు కడితే దాన్ని ఏ ప్రైవేటు పరం దారదత్తం చేయాలని చూస్తున్నారు. ఇవాళ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే మెడికల్ కాలేజీ సీట్లు కావాలి కావాలని ప్రయత్నిస్తారు, రికమెండ్ చేయించుకుంటారు. మనకి ఏడు వందల యాభై మెడికల్ సీట్లు వస్తే మాకొద్దని రాసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పేదవాళ్ళు డాక్టర్లు అవ్వకూడదు. ఈ ఏడు వందల యాభై సీట్లతోటి పేదవాళ్ళు డాక్టర్లు అయిపోతారనే ఉద్దేశంతో, దుర్మార్గంతో వెనక్కి పంపించిన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశామో మనం, కానీ చెప్పుకుంటాం రాలేదు మనకి. వాళ్ళు ఐదు పైసలు పనిచేస్తారు, ఐదు కోట్లు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. మనం ఐదు కోట్లు పనిచేసాం, ఐదు పైసలు అడ్వర్టైజ్మెంట్ కూడా చేసుకోలేకపోయాం. ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని పనులు ఈ రోజు కూడా మనం ఇచ్చిన రోడ్లే పోస్తా ఉన్నారు.
ఆయన ఏం చెప్పాడు? సంక్రాంతి పండుగ వచ్చిందని రోడ్లన్నీ వేసేస్తామన్నారు. ప్యాచ్ వర్క్ కూడా చేయలేదు, అవి పెసరట్టుల్లా లేచి వచ్చేస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ఒక ఆయన మాత్రం రోడ్ల మంత్రి అయినా కానీ రోడ్లు పోయలేదు, కానీ మూడు వందల యాభై చెప్పుల జతలు మాత్రం ఇచ్చొచ్చాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అక్కడ మూడు వందల యాభై చెప్పుల జతలు ఇచ్చిన చోట జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఉద్దానంలో కిడ్నీ హాస్పిటల్ కట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది మనం చెప్పుకోవాలి. కావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్.